కీర్తనల గ్రంథము యాభయో అధ్యాయము పదిహేడో వచనాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము యాభయో అధ్యాయము పదిహేడో వచనం.
దిద్దుబాటు నీకు అసహ్యము కదా,
దిద్దుబాటు నీకు అసహ్యము గదా,
నీవు నా మాటలను
నీవు నా మాటలను
నీ వెనుకకు త్రోసివేసెదవు.
నీ వెనుకకు త్రోసి వేసెదవు.
నీవు దొంగను చూచినప్పుడు.
నీవు చాలు. హల్లెలూయా. దిద్దుబాటు నీకు అసహ్యము గదా, నీవు నా మాటలను వెనుకకు త్రోసి వేసెదవు. వెనుకకు త్రోసి వేసెదవు. దిద్దుబాటు, దిద్దుబాటు. ఈరోజు మన యొక్క వాక్య అంశం వాక్య అంశం ఏంటంటే దిద్దుబాటు. దిద్దుబాటు అంటే ఏంది? దిద్దుబాటు అంటే సరి చేసుకోవడం, సరి చేసుకోవడం. Praise the lord, హల్లెలూయా. సరి చేసుకోవడం. సహజంగా మనం సరి చేసుకునే విషయానికి వస్తే మనం ఏం సరి చేసుకుంటామంటే మన ఎంటుకలు సరి చేసుకుంటా ఉంటాం అప్పుడప్పుడు. హల్లెలూయా. మన ముఖాన్ని సరి చేసుకుంటా ఉంటాం. ఎవరైనా మన ఎదురుగా వాళ్ళు ఇలా కంట్లో తుడుచుకుంటే వెంటనే ఏం చేస్తాం? మనం కూడా వెంటనే తుడుచుకుంటాం. కావాలంటే మీరు గమనించండి, ఎవరైనా మన ఎదురుగా వాళ్ళు ఇలా కంట్లో ఇలా తుడుచుకునేది మనం చూసాము అంటే వెంటనే మన చెయ్య మన కంట్లోకి వెళ్ళిపోద్ది. ఎందుకంటే ఒకవేళ నాకు కూడా ఏదైనా ఉందేమో అన్నట్టుగా సరి చేసుకోవడానికి ఎప్పుడు కూడా మన ముఖాన్ని, మన తలని, మన యొక్క డ్రెస్ని సరి చేసుకుంటా ఉంటాం. హల్లెలూయా. ఎందుకని? ఎదుటి వాళ్ళకి బాగా కనబడాలి, ఎదుటి వాళ్ళకి బాగా కనబడాలి అన్న విధానముతో, అన్న మనసుతో మనము మన యొక్క పై రూపాన్ని సరి చేసుకుంటూ ఉంటాం. హల్లెలూయా. కానీ ఇక్కడ దిద్దుబాటు, సరి చేసుకునే విధానం అంటే ఏమి సరి చేసుకోవాలంటే మన ఆత్మీయతను సరి చేసుకోవాలా. హల్లెలూయా. మన యొక్క ఆత్మీయ స్థితిని సరి చేసుకోవాలా.
ఆత్మీయంగా మనం ఎలా ఉన్నాం, శారీరకంగా ఎలా ఉన్నా ఆత్మీయంగా మనము సరిగ్గా లేకపోతే ప్రమాదం ఉంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆత్మీయంగా మనము సరైనటువంటి స్థితిలో మనం లేకపోతే ప్రమాదం ఉంది కనుక మన ఆత్మీయతను సరి చేసుకోవాల. మన ఆత్మీయంగా మనల్ని మనము దిద్దుబాటు చేసుకోవాలా. హల్లెలూయా. ఈ చివరి రోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై ఎనిమిది నలభై నిమిషాల మధ్యలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనము దిద్దుబాటు చేసుకోవాలా. మన జీవితంలో, మన యొక్క ఆత్మీయ జీవితంలో ఏ విషయాల్లో అయితే మనము సరిగ్గా లేమో, ఏ విషయాల్లో అయితే మనం పడిపోయి ఉన్నామో, ఏ ఏ విషయాల్లో అయితే మనము సరైనటువంటి స్థితిలో లేమో, ఆ విషయాల్లో మనల్ని మనం దిద్దుబాటు చేసుకోవాలా, సరి చేసుకోవాలా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా చూడండి, ఇక్కడ దేవుడు అంటున్నాడు, దిద్దుబాటు నీకు అసహ్యము కదా, అసహ్యము కదా. హల్లెలూయా. మనలో ఏమి సరిగ్గా లేదో మనకు తెలుసు, మనకు తెలుసు, బాగా తెలుసు. మనలో ఏది లేదో, ఏ ఆత్మీయ స్థితి మనలో సరిగ్గా లేదో మనకు తెలుసు. సో మనం బహిరంగంగా కొన్ని చేస్తుంటాం, బహిరంగంగా అందరు కనబడే విధంగా కొన్ని పనులు అంటే చేయకూడనివి చేయకూడనివి కొన్ని చేస్తా ఉంటాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైనా చూస్తే ఈ విషయాన్ని ఖచ్చితంగా అడగతారు అని తెలిసి కూడా కొన్ని చేస్తా ఉంటారు. హల్లెలూయా. అప్పుడు ఎవరైనా ఇది నువ్వు చేయకూడదు కదా, ఇది నువ్వు చేసే తప్పు కదా అంటే, అప్పుడు దానికి దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే, దిద్దుబాటు నీకు అసహ్యము కదా, అసహ్యము కదా. దిద్దుబాటు అనేది నీకు అసహ్యం అంటే మనల్ని మనం ఆత్మీయ స్థితిలో సరి చేసుకోవడం అనేది అసహ్యం అంట దేవుడు చెప్తా ఉన్నాడు. అందుకే కదా మనం ఏ విషయంలో అయితే మేము సరిగ్గా మనం సరిగ్గా లేమో, ఏ విషయంలో అయితే మనం బాగలేమో ఆత్మీయంగా, ఆ విషయాన్ని గురించి దేవుడు మనకు పదే పదే గుర్తు చేస్తున్నప్పటికీ, దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నప్పటికీ, కొందరి చేత లేకపోతే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదో కొన్ని విషయాల ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నా వాటిని మనం సరి చేసుకోకుండా వాటిని కప్పిపుచ్చుకుంటూ ఉన్నాము అంటే, హల్లెలూయా, అది మనం చేసుకోవడానికి మనం ఇష్టపడట్లేదు.
ఆ సరి చేసుకోవడానికి, దిద్దుబాటు చేసుకోవడానికి మనకిష్టం లేదు, అసహ్యత కలుగుతుంది. హల్లెలూయా. దిద్దుబాటు నీకు అసహ్యము కదా. ఎవరు కూడా నేను నాశనం అయిపోవాలా, నేను చెడిపోవాలా, నేను ఎట్టంటే అట్టు ఉండాలని ఎవరు కూడా అనుకోరు. హల్లెలూయా. ప్రతి ఒక్కరు కూడా నేను బాగుండాలా, నేను అన్ని విషయాల్లో ఆత్మీయంగా ఉండాలా. ప్రతి క్రైస్తవుడు, క్రైస్తవురాలు నిజంగా ఇలాంటి ఆలోచన కలిగి ఉంటారు. ఇది ఎవరి ఆలోచన? దేవుని ఆలోచన. హల్లెలూయా. దేవుని ఆలోచన. నేను బాగుండాలా, నేను ప్రార్థనలో బాగుండాలా, నేను వాక్యం చదివే విషయంలో బాగుండాలా, నేను ప్రార్థనకి వెళ్ళే విషయంలో బాగుండాలా. హల్లెలూయా. నేను వాక్యాన్ని వినే విషయంలో బాగుండాలా, పాటలు పాడే విషయంలో బాగుండాలా, నేను సమయానికి చర్చికి వెళ్ళాలా. హల్లెలూయా. ప్రతి ఒక్కరికి ఆలోచన ఉంటుంది. అయితే ఒకవేళ అందులో ఏదైనా పొరబడుతుంది, లేకపోతే అది జరగట్లేదు అంటే దాన్ని సరి చేసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనకుంటది. కానీ ఆ విషయం కాడకు వచ్చేతలకే అసహించుకుంటున్నామంట దిద్దుబాటు చేసుకునే విషయంలో. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అంటాడు, దిద్దుబాటు నీకు అసహ్యము కదా, దిద్దుబాటు నీకు అసహ్యము కదా. Praise the lord, హల్లెలూయా. అంటే మనమల్ని మనం సరి చేసుకునే విషయంలో, అంటే వాస్తవానికి మనవల్ల మనమైతే సరి చేసుకోలేము. ఎక్కడ సరి చేసుకోవాలా? దేవుని సన్నిధిలో సరి చేసుకోవాలి, దేవుని సహాయంతో సరి చేసుకోవాలి, దేవుని కృపతో దిద్దుబాటు చేసుకోవాలి. హల్లెలూయా. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనల్ని మనం సరి చేసుకునే ప్రసక్తే లేదు. ఎందుకంటే అలా జరగదు, మనకు ఆ శక్తి లేదు, దేవుడిస్తేనే. హల్లెలూయా, హల్లెలూయా. ఇది కొంతమంది చూసినప్పుడు మనకు ఆశ్చర్యం కలుగుతూ ఉంటది, అరే ఇతనేనా, ఈమెనా, ఈమె ఎలా ఉన్నింది, ఈమెంది ఇలా అయిపోయింది, ఈయనేంది ఇలా అయిపోయాడు. దేవుడు మార్చాడు వాళ్ళని. హల్లెలూయా. సో కాబట్టి ఎవరినైనా దేవుడు మార్చాలి అంటే, ఇప్పుడు ఆ విషయానికి వస్తే దేవుడు మనల్ని మార్చాలి అంటే మనము దేవునికి అవకాశం ఇవ్వాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మీరు విన్నారో చిన్న మనం ఫస్ట్ మనం పుట్ట నేను పుట్టక ముందు నుంచి ఒక పాట వస్తా ఉంటది, పెద్ద అది ఆ చాలా కాలం నాటి పాట, నన్ను దిద్దుము చిన్న ప్రాయం అనే పాట. హల్లెలూయా. ఈ చిన్నతనంలోనే నన్ను దిద్దు, దిద్దు, దిద్దడం. హల్లెలూయా అంటే సరిచేయడం, సరిచేయడం.
ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి మనము దేవుని యొక్క మహాకృప చేత, ఆయన యొక్క సహాయం చేత మనము ఆశ కలిగి, నేను నా విషయాల్లో ఏ ఏ విషయాలు అయితే నేను సరిగ్గా లేనో, ఎక్కడ నేను ఆత్మీయంగా పడిపోయి ఉన్నానో ఆ విషయాల్లో దేవుడు నన్ను దిద్దాలా, నాకు దిద్దుబాటు కలుగు చేయాలా అని చెప్పి మనం కోరుకుంటే, హల్లెలూయా, దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఎందుకంటే ఆయన అందుకే సిద్ధంగా ఉన్నాడు. ఎవరైతే ఆయన దగ్గరకు వచ్చి నన్ను పరిశుద్ధపరచు ప్రభువా, నన్ను సరిచేయి ప్రభువా అని అడుగుతారో వాళ్ళని సరిచేయడం అంటే దేవునికి చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే మామూలు ఇష్టం కాదండి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. వెంటనే వెంటనే దేవుడు కార్యాన్ని జరిగిస్తాడంతే. లేదు లేదు నాకు ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను, ఆ నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తానని అంటే దానికంటాడు దిద్దుబాటు నీకు అసహ్యము కదా. హల్లెలూయా. సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం ఏడో వచనం త్వరగా చదువుకుందాం. సామెతల గ్రంథము ఒకటో అధ్యాయము ఏడో వచనం.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట
తెలివికి మూలము. తెలివి మూర్ఖుల జ్ఞానమును
తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమును
ఉపదేశమును తిరస్కరించుదురు.
ఉపదేశమును తిరస్కరించుదురు. హల్లెలూయా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలం.
తెలివికి మూలము.
హల్లెలూయా. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళు తెలివి కలిగిన వాళ్ళని బైబిల్ చెప్తుంది. ఎవరంట? దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళు తెలివి కలిగిన వాళ్ళు. వాళ్ళు ఏ విషయంలో సరిగా లేకపోతే వెంటనే వాళ్ళు దిద్దుబాటు చేసుకునే విషయంలో వాళ్ళు ముందుంటారంట. ఎవరంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళు. హల్లెలూయా. కానీ జ్ఞానమును ఉపదేశమును మూర్ఖులంతా తిరస్కరిస్తారంట. Praise the Lord. హల్లెలూయా. జ్ఞానమును ఉపదేశమును అంటే అసలు వాళ్ళు జ్ఞానాన్ని పట్టించుకోరు, ఉపదేశాన్ని వినరు. జ్ఞానం ఎక్కడుంది? యెహోవా యందు భయభక్తులు కలిగిన వాళ్ళు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళు తెలివి కలిగిన వాళ్ళు, అంటే జ్ఞానవంతులు అని వాక్యం చెప్తుంది. కానీ మూర్ఖులు, వాక్యం నెక్స్ట్ మాట ఏం చెప్తుందంటే మూర్ఖులంట జ్ఞానాన్ని, ఉపదేశాన్ని, దేవుని మాటల్ని, దేవుని యొక్క ఉపదేశాన్ని తిరస్కరిస్తారంట. హల్లెలూయా. తిరస్కరిస్తారంట వాళ్ళు, అంటే ఒప్పుకోరన్నమాట. ఎవరు?
మూర్ఖులు. మూర్ఖులు అంటే తెలివి లేని వాళ్ళు. హల్లెలూయా. తెలివి లేని వాళ్ళు. తెలివి కలిగిన వాళ్ళు ఎవరంట? దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళు, తెలివి కలిగిన వాళ్ళు, జ్ఞానవంతులంట. హల్లెలూయా. సో మూర్ఖులు దిద్దుబాటు చేసుకోవడానికి ఇష్టపడరు, మూర్ఖులు సరి చేసుకోవడానికి ఇష్టపడరు. దేవునికి మహిమ కలుగును గాక. నేను చేసేదే కరెక్ట్, నేను వెళ్ళే దారే కరెక్ట్, నేను ఏం చేసినా అదే రైట్ అని వారిని వారు ప్రోత్సహించుకుంటుంటారంట మూర్ఖులు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, మరొక వచనం చూద్దాం. సామెతలు ఒకటి ఇరవై తొమ్మిది. అదే ఒకటి ఇరవై తొమ్మిది.
జ్ఞానము
జ్ఞానము వారికి అసహ్యమాయను, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వారికి ఇష్టము లేకపోయాను.
వారికి అసహ్యమాయెను. యెహోవా యందు భయభక్తులు.
హల్లెలూయా. జ్ఞానం వారికి అసహ్యమైపోయిందంట. జ్ఞానమే మొదటేమన్నాడు? దిద్దుబాటు నీకు అసహ్యము కదా. జ్ఞానం అసహ్యమైపోయిందంట. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వారికి ఇష్టము లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, భయభక్తులు కలిగి ఉండే విషయంలో వాళ్ళకి అసలు ఇష్టం లేదు. జ్ఞానము అంటే భయభక్తులు కలిగి ఉండటం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానానికి మూలము. హల్లెలూయా. తెలివికి మూలము. అయితే అసలు అది ఇష్టం లేనప్పుడు ఇక దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడానికి అస్సలు ప్రయత్నము కూడా చేయరు కాబోలు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అంటే అసహించుకుంటారంట, అసహించుకుంటారంట, అసహించుకుంటారంట దిద్దుబాటుని సరి చేసుకునే విధానంలో. ఎవరైనా వచ్చి నువ్వు సరిగ్గా లేవు, నువ్వు ఇలా ఉన్నావు, నువ్వు ఇలా ఉన్నావు అని చెప్తే, నీది నువ్వు చూసుకో, నాతో నీకు పని లేదు. హెరిటేడ్, హెరిటేడ్, అసహ్యత, అసహ్యత. వారిని అసహించుకుంటాం, వారిని అసహించుకుంటాం. దేవునికి మహిమ కలుగును గాక, దేవుని ఘనత కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, చిన్న ఉదాహరణ చెప్తా. ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నాం, ఎవరైనా కంట్లో చేయి పెడితే వెంటనే మన కంట్లోకి మన చేయి వెళ్తుంది, ఎందుకంటే సరి చేసుకోవడానికి. హల్లెలూయా. శారీరకంగా ఎవరైనా ఇప్పుడు చూడండి, ఎవరైనా వచ్చి నీ మొహం మీద నీ కంట్లో ఆ తుస్తుంది అని చెప్పారనుకోండి, చెప్పారనుకోండి వెంటనే thank you అని సరి చేసుకునే వాళ్ళు జ్ఞానవంతులు. Thank you అని సరి చేసుకునేవారు. ఏ, నీ ముఖం చూసుకోపో ముందు, నా ముఖంతో నీకేం పని? ఇలా ఎవరు ఎవరిల్లు? మూర్ఖులు. బైబిల్ చెప్తుంది మూర్ఖులు. హల్లెలూయా. అరే వాళ్ళు చెప్పింది నువ్వు సరి అవ్వాలని, నేను సరి అవ్వాలని. వెంటనే మనం అది వదిలిపెట్టేసి ముందు నీ మొహం చూసుకో, నీ మొహం కడుక్కో, ఎప్పుడన్నా చూసుకున్న అద్దంలో అని వారిని ఎడాపెడా అడిగేయటం అంతే. తర్వాత మళ్ళీ అటు పోయి తుడుచుకుంటారు ఖచ్చితంగా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. సో కాబట్టి జ్ఞానాన్ని తిరస్కరించే వాళ్ళు మూర్ఖులంట, దిద్దుబాటును అసహించుకునే వాళ్ళు కూడా హల్లెలూయా మూర్ఖులు. మనం ఏ విషయంలో దిద్దుబాటు చేసుకోవాలో, ఏ విషయంలో మనం సరి చేసుకోవాలో ఆ విషయంలో మనం దిద్దుబాటు చేసుకోకపోతే చాలా ప్రమాదం ఉందని బైబిల్ గ్రంథం తెలియజేస్తాం. చూడండి, నెహెమ్యా తొమ్మిది ఇరవై ఆరు చదువుకున్నా. నెహెమ్యా తొమ్మిది ఇరవై ఆరు. ఉమ్. నెహెమ్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం.
అయినను వారు అవి- అవిధేయులై నీ మీద తిరుగుబాటు చేసి
అయినను వారు అవిధేయులై నీ మీద తిరుగుబాటు చేసి ధర్మశాస్త్రమును
ధర్మశాస్త్రమును లక్ష్యపెట్టక
నీ ధర్మశాస్త్రమును లక్ష్య పెట్టక
చేసి త్రోసివేసి తిరగవలెనని
త్రోసివేసి నీ తట్టు తిరగవలనని ప్రకటన
తిరగవలెనని ప్రకటన చేసి ప్రవక్తలను చంపి
ప్రకటన చేసి ప్రవక్తలను నీ తట్టు తిరగవలనని ప్రకటన చేసే నీ ప్రవక్తలను చంపి నీకు బహుగా విసుగు పుట్టించిరి.
చంపి బహుగా చింతిరి.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అయినను వారు అవిధేయులై నీ ధర్మశాస్త్రాన్ని వాళ్ళు ఏం చేశారంట? లక్ష్య పెట్టక లక్ష్య పెట్టక నీ తట్టు తిరగాలని ప్రకటన చేసే నీ ప్రవక్తలను చంపుచు మిమ్మల్ని విసిగించారు. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని హెచ్చరించినప్పుడు, దేవుడు మనతో మాట్లాడినప్పుడు, దేవుడు మనం గుర్తు చేస్తా ఉంటాడు. ఇదిగో ఈ విషయంలో నీవు సరిగ్గా లేవు, ఈ విషయంలో నువ్వు సరిగ్గా లేవు, ఈ విషయంలో నువ్వు సరిగ్గా లేవు. దేవుడు గుర్తు చేయనప్పుడు వెంటనే ప్రభువా అవునయ్యా నిజమే ప్రభువా అని చెప్పి మనం ఒప్పుకొని, ఎవరి విషయంలో అయితే ఎవరి విషయంలో అయితే మనం అంటే వారికి ఇబ్బంది కలిగించామో, ఎవరి విషయంలో అయితే మనం వారిని ఇబ్బంది పెట్టామో, లేకపోతే వారిని మనం విధి చేశామో, హల్లెలూయా, బాధపరిచామో, దేవునికి మహిమ కలుగును గాక. ఆ విషయాన్ని దేవుడు మనం గుర్తు చేసినప్పుడు ఖచ్చితంగా మనం ఒప్పుకొని దేవుని సన్నిధిలో దిద్దుబాటు చేసుకోవాలా. హల్లెలూయా, హల్లెలూయా. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈరోజు ఈ లాస్ట్ డే రెండు వేల ఇరవై నాలుగో తేదీ, ఇరవై నాలుగో సంవత్సరం, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ముప్పై ఒకటో తారీఖున చివరి నిమిషాల్లో మనం ఉంటూ ఉన్నాం. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దేవుడు మనకు ఎప్పుడు ఏ విషయాన్ని జ్ఞాపకం చేశాడో ఆ విషయాల్లో మనం దిద్దుబాటు చేసుకోవాలా, సరి చేసుకోవాలా. హల్లెలూయా. అవిధేయులమయ్యి దేవుణ్ణి విసిగించే వారిముగా మనం ఉండకూడదు. Praise the lord. హల్లెలూయా. దేవుణ్ణి బాధ పెట్టే వారముగా మనం ఉండకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, నెక్స్ట్ యోహాను సువార్త మూడో అధ్యాయము ఇరవై వచనం చదువుకోండి. యోహాను సువార్త మూడో అధ్యాయము ఇరవై వచనం. ఉమ్, యోహాను సువార్త మూడు, దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు
వాడు వెలుగును క్రియలు క్రియలుగా కనబడుతున్నట్లు
దుష్క్రియలుగా కనబడకుండునట్లు వెలుగునొద్దకు రాడు.
కనబడుతున్నట్లు వెలుగునొద్దకు రాడు. సత్యవర్తుడైతే
సత్యవర్తనుడైతే తన క్రియలు
క్రియలు దేవుని మూలముగా చేయబడి ఉన్నవని
దేవుని మూలముగా చేయబడి ఉన్నవని
ప్రత్యక్షపరచబడినట్లు
ప్రత్యక్షపరచబడినట్లు వెలుగునొద్దకు వచ్చును.
వెలుగునొద్దకు
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దుష్కార్యము చేయు ప్రతి వాడంట వెలుగులోకి రావడానికి ఇష్టపడడంట. దుష్కార్యం అంటే చెడ్డ కార్యాలు, చెడ్డ పనులు. హల్లెలూయా. చెడ్డ పనులు చేసే వాళ్ళు వెలుగులోనికి అంటే దేవుని రావడానికి ఇష్టపడరంట. వాళ్ళు వాళ్ళ యొక్క దుష్ట ఆ దుష్క్రియలు కనబడకుండా వాళ్ళు కప్పెట్టుకోవడానికి ప్రయత్నము చేస్తా ఉంటారంట. హల్లెలూయా. అంటే ఇది నేను చేస్తుంది తప్పు, ఇది నేను చేస్తుంది తప్పు, ఇలా ఆలోచిస్తుంది తప్పు, ఇలా చూస్తుంది తప్పు, ఇలా మాట్లాడుతుంది తప్పు, ఇలా నడుస్తుంది తప్పు. హల్లెలూయా. తెలిసి కూడా వాటిని సరి చేసుకోకుండా కప్పి పెట్టుకుంటా ఉండడానికి ప్రయత్నం చేస్తా ఉంటారు. హల్లెలూయా. ఎవరైతే వెలుగునొద్దకు వచ్చి, ఎవరంట? సజ్జనుడు. ఎవరు చూడమ్మా,
సత్యవర్తనుడై
సత్యవర్తునుడు. సత్యవర్తునుడు అంటే సత్యాన్ని హల్లెలూయా పాటించేవాడు, సత్యాన్ని పాటించేవాడు వెలుగునొద్దకు వచ్చి తన క్రియలు దేవుని మూలముగా ఉన్నాయని ప్రత్యక్షపరుచుకుంటాడు.
క్రియలు దేవుని మూలముగా
హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఈ సమయం మందు మనందరిని కూడా సత్యవర్తనులుగా చేయును గాక. ఆమేన్, హల్లెలూయా. ఈ రెండు వేల ఇరవై నాలుగు చివరి క్షణాల్లో మనందరం మన క్రియలు దేవుని మూలంగా ఉన్నాయని రూఢిపరుచుకునే విధంగా దేవుడు మనకు సహాయము చేయును గాక. ఆమేన్, హల్లెలూయా. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక వచనాన్ని చదువుకొని మనం ముగించుకుందాం. చూడండి, నిజంగా ఏంటంటే దిద్దుబాటు చేసుకోకపోతే ఏమైపోతామంటే చాలా దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాము, చాలా భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాము. హల్లెలూయా. దిద్దుబాటు అనేది చాలా అవసరము ఒక క్రైస్తవుని జీవితంలో. హల్లెలూయా. ఎందుకంటే మనము దేవుని నమ్ముకోక ముందు మనం ఏం చేసామో అదంతా కూడా లెక్కలేక రాదు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే మనము యేసుక్రీస్తు ప్రభువు మన రక్షకుడని, ఆయనే మన దేవుడని మనము నమ్మామో ఆ రోజు నుంచి మనము చేసే ప్రతిదీ కూడా లెక్కించబడతాది. Praise the Lord, హల్లెలూయా. నువ్వు బాప్తిసం తీసుకున్నా సరే తీసుకోకపోయినా సరే, ఎప్పుడైతే దేవుణ్ణి నువ్వు నమ్మావో ఆ రోజు నుంచి దేవుని బిడ్డవే. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగా. అంటే హృదయములు అంగీకరించావు కాబట్టి, అంగీకరించావు కాబట్టి. అంటే నేను ఎందుకు బాప్తిసం తీసుకోకపోయినా సరే అన్నాను అంటే, చాలా మంది నేను బాప్తిసం తీసుకోలేదు కదా, నేనేం చేసినా చెల్తాది, నేనేం చేసినా ఇబ్బంది లేదు, ఎందుకంటే నేను బాప్తిసం తీసుకోలేదని అనుకుంటున్నారు చాలా మంది. చాలా మంది సమాజంలో ఎంతో మంది నేను బాప్తిసం తీసుకోకుండా ఏమైనా చేయొచ్చు. హల్లెలూయా. బాప్తిసం తీసుకున్నప్పుడు టాంచి నేను మారిపోతా. దేవునికి మహిమ కలుగునుగా. ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి అంగీకరించావో, ఎప్పుడైతే మనం దేవుణ్ణి అంగీకరించామో ఆ దినము నుంచి మనం ఏం చేసినా కూడా దేవునికి వ్యతిరేకంగా అదంతా లెక్కించబడుతుంది. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, ఇప్పుడు దేవుని యొక్క మనసుని చెప్తున్నాడు. దేవుని యొక్క మనసు ఫస్ట్ ఏమన్నాడు? దిద్దుబాటు నీకు అసహ్యము కదా, సరి చేసుకోవడం అంటే నీకు అసలు ఇష్టం ఉండదు కదా, నిన్ను నీవు మార్చుకోవడం, దేవునికి అప్పగించుకోవడం అంటే ఇష్టం ఉండదు కదా అని దేవుడు మాట్లాడాడు మనతో. చివరగా యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడో అధ్యాయము పదకొండు వచనాన్ని చదువుకుందాం.
యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడో అధ్యాయం పదకొండో వచనం. యెహెజ్కేలు ఆ కాగా వారితో ఇట్లనుము, నా జీవము తోడు దుర్మార్గుడు
కాగా కాగా వారితో ఇట్లనెను, నా జీవము తోడు దుర్మార్గుడు మరణము నొందుట వలన
మరణము నొందుట వలన నాకు సంతోషము లేదు.
నాకు సంతోషము లేదు.
దేవుడు చెప్తూ ఉన్నాడు, కాగా వారితో ఇట్లనుము, దుర్మార్గుడు తమ దుర్మార్గత వలన మరణము నొందుట నాకు ఇష్టం లేదు.
దుర్మార్గుడు తన దుర్మార్గత నుండి
దుర్మార్గుడు తన దుర్మార్గత నుండి మరలి
మరలి బ్రతుకుట వలన
బ్రతుకుట వలన
నాకు సంతోషము కలుగును.
నాకు సంతోషము కలుగును. హల్లెలూయా. దుర్మార్గుడు తమ దుర్మార్గతలో మరణము నందుట నాకు ఎంత మాత్రం కూడా సంతోషం లేదు. దుర్మార్గుడు తమ దుర్మార్గత నుండి మరలి అంటే దిద్దుబాటు చేసుకొని సరి చేసుకొని బ్రతకటం వలనే నాకు సంతోషము. హల్లెలూయా. దేవుడు తన మనస్సుని, తనలో ఉన్నటువంటి ఆ వేదన దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ఎవరు కూడా దుర్మార్గతలో పడి చనిపోవడం నాకు ఇష్టం లేదు. హల్లెలూయా. అందుకే ఈ చివరి క్షణాల్లో, అంటే రెండు వేల ఇరవై నాలుగు చివరి క్షణాలు దేవుడు మనకు తెలియజేస్తున్న విషయం ఏంటంటే, మనము మనమున్నటువంటి దుర్మార్గతలో అదేదైనా కావచ్చు, అది చిన్న విషయమైనా పెద్ద విషయమైనా అది దేవుని ఎదుట దుర్మార్గతే. హల్లెలూయా. దుర్మార్గత, దుర్మార్గత అంటే దురమార్గము అంటే చెడ్డ మార్గము. హల్లెలూయా. దుర్మార్గుడు అంటే చెడ్డ మార్గములో నడిచేవాడు. ఆ చెడ్డ మార్గంలో పడి చనిపోవటం నాకు ఇష్టం లేదు. ఆ దుర్మార్గత నుంచి మరలి తిరిగి, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక, మంచి మార్గములో నడవడం నాకు ఇష్టము, ఇష్టము దేవుడు తెలియజేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? దేవుడు ఎవరిని కూడా త్రోసివేయడు, దేవుడు ఎవరిని కూడా వదిలివేయడు, దేవుడు ఎవరిని కూడా నెట్టివేయడు. ఎవరైనా వచ్చి అయ్యా నన్ను దిద్దు, నన్ను సరిచేయి, నన్ను బాగు చేయని దేవుని ఎదుట మోకరించి ఆయనను వేడుకుంటే వెంటనే సరిచేసే దేవుడు. Praise the lord. హల్లెలూయా, హల్లెలూయా. అంత గొప్ప దేవుడు మన దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత గొప్ప దేవుడు. ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన మనల్ని ఆయన దీర్ఘ శాంతముతో క్షమించే దేవుడు. ఎప్పుడు కూడా ఆ నువ్వు విడజేసావు, నువ్వు విడజేసావు పొడిచే దేవుడు కాదు.
పొడిసే దేవుడు కాదు. నువ్వు ఎట చేసావు, నువ్వు ఎట చేసావని ఎత్తి చూపించే దేవుడు కాదు. నీ నా తప్పుల్ని ఆయన ఎత్తి చూపించడానికి ఎప్పుడు ఇష్టపడట్లే. దుర్మార్గుడు తమ దుర్మార్గత నుండి మరలి మరలి జీవించడమే నాకు సంతోషము. Praise the Lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క మనసు అది. అందుకే దేవుడు అంటాడు, దిద్దుబాటు నీకు అసహ్యం కాదు. దేవుడు చాలా చక్కగా చెప్తున్నాడు. ఎస్, ఒక మనిషికి దిద్దుబాటు అంటే చాలా అసహ్యం. ఆ మనిషి ఎవరంట? మూర్ఖులు. మూర్ఖులు. వాళ్ళు తెలివిని ఇష్టపడరంట, జ్ఞానాన్ని కోరుకోరంట. వాళ్ళు ఏం చేస్తే అదే వాళ్ళకి కరెక్ట్ అంతే. హల్లెలూయా. కానీ దేవుడు మనతో చెప్తున్న మాట ఏంటంటే, మనం ఉన్నటువంటి అది ఎలాంటి పరిస్థితి అయినా సరే, ఒకవేళ ఇప్పుడు దేవుడు మనతో మాట్లాడినటువంటి విధానాన్ని బట్టి నీవు నేను ఎలాంటి స్థితిలో ఉన్నామో, ఏ విషయంలో మనం పడిపోయి ఉన్నామో, ఏ కోణంలో మనం ఆత్మీయంగా సరిగ్గా లేమో, ఆ విషయంలో దేవుణ్ణి అడిగితే ఆయన మనల్ని సరిచేసి మనల్ని దిద్ది మనల్ని బాగు చేస్తాడు. అట్టి గొప్ప కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.